మళ్లీ విజృంభిస్తున్న కరోనా కొత్త వేరియంట్. కరోనా మహమ్మారి మళ్లీ విజృంభిస్తోంది. గతంలో చైనాలో మొదలైన ఈ వైరస్ ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం చేసింది. ఈ వైరస్ వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక కొందరు ఈ వైరస్ బారిన పడి కోలుకున్నా ఇప్పటికే వివిధ రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూనే ఉన్నారు. covid కట్టడికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో చర్యలు చేపట్టారు. ఆ తర్వాత కరోనా కట్టడిలోకి వచ్చింది. పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత మళ్లీ కొన్ని దేశాల్లో విజృంభిస్తోంది. ఇప్పుడు తాజాగా covid నైన్టీన్ కొత్త తరంగం సింగపూర్లో కలకలం సృష్టించింది. అక్కడి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వివరాల ప్రకారం మే పదిహేను నుంచి పదకొండు మధ్య covid నైన్టీన్ రోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గత వారంతో పోలిస్తే ఈ సంఖ్య ఇరవై ఐదు వేల తొమ్మిది వందలకి పెరిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు మాస్కులు ధరించి వ్యాక్సిన్ వేయించుకోవాలని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రత్యేక సలహా ఇచ్చింది. సింగపూర్ ఆరోగ్య మంత్రి ఒంగే కుంగ్ శనివారం మరోసారి మాస్కులు ధరించాలని సూచించారు. గతంలో నూట ఎనభై ఒక్క కేసులు ఉండేవని, అది రెండు వందల యాభైకి పెరిగిందని తెలిపారు. covid నైన్టీన్ కేసులు ఒక్కసారిగా రెట్టింపయ్యాయి. సింగపూర్ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ఐదు వందల మంది రోగులు ఉంటారు. వారికి చికిత్సను అందిస్తున్నారు. covid నైన్టీన్ ఆధిపత్య వైవిధ్యాలు ఇప్పటికే జేఎన్ వన్ దాని ఉప వేరియంట్లు పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఇందులో కేపీ వన్, కేపీ టూ వేరియంట్లు ఉన్నాయి. ప్రస్తుతం సింగపూర్లో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ కేసులు కేపీ వన్, కేపీ టూ ఉన్నాయి. మే మూడు నాటికి ప్రపంచ ఆరోగ్య సంస్థ కేపీ టూని వేరియంట్గా గుర్తించింది. కేపీ వన్, కేపీ టూ ఇతర సర్క్యులేటింగ్ వేరియంట్ల కంటే ఎక్కువ అంటువ్యాధి లేదా మరింత తీవ్రమైన వ్యాధికి కారణమవుతాయని ప్రపంచవ్యాప్తంగా లేదా స్థానికంగా ప్రస్తుతం ఎటువంటి సూచన లేదని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. టీకాలు తీవ్రమైన వ్యాధుల నుండి ప్రజలను రక్షించుకోవడం సురక్షితమైనవి. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల కొద్దీ మోతాదులో ఇచ్చినట్లు పేర్కొంది. covid వ్యాక్సినేషన్తో దీర్ఘకాలిక భద్రతా సమస్యలు లేవని, టీకా వేసిన వెంటనే ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్లతో సహా అన్ని వ్యాక్సిన్ల ప్రతికూల ప్రభావాలను గమనించినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది.